నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. ప్రభు నామానికి మహిమ కలుగును గాక. చూడండి, ప్రతి ఉదయం ప్రభు నీతో నాతో మనందరితో మాట్లాడుతూ, మనం దర్శిస్తూ, ధైర్యపరుస్తూ, పడిన ప్రతి వారిని లేవనెత్తుచు, కృంగిన ప్రతి వారికి ధైర్యం ఇస్తూ ఈ వాగ్దానం ద్వారా ప్రతిరోజు మీతో మాట్లాడుతున్నాడు. ఆయన మాటల ద్వారా నీకు సమాధానం, ఆయన మాటల ద్వారా నీకు క్షేమం, ఆయన మాటల ద్వారా నీ మీదకి వచ్చే ప్రతి అపాయం నుంచి ఈ మాటలు నిన్ను తప్పిస్తాయి, విడిపిస్తాయి, రక్షిస్తాయి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రాబ్లం ఏదున్నా మాకు తెలియజేయండి. తప్పకుండా మీ అందరి కోసం మేము ప్రార్థన చేస్తాం. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న అద్భుతమైన మాట 134వ కీర్తన 2వ వచనం. పరిశుద్ధ స్థలం వైపు మీ చేతులెత్తి యెహోవాను సన్నుతించుడి. దేవునికి స్తుతి కలుగును గాక. చేతులెత్తి ఆయన సన్నిధికి వెళ్ళి కుటుంబం అంతా కలిసి చేతులెత్తి ఆయన సన్నుతించినప్పుడు, ఆరాధించినప్పుడు, స్తుతించినప్పుడు లెక్కలేనని ఆశీర్వాదాలు ప్రభు మీ మీద కుమ్మరిస్తాడు. చూడండి, ప్రతి ఉదయమే లేకుంటే ఆయన సన్నిధికి వెళ్ళినప్పుడు మనం చేతులెత్తి ఆరాధించుట అది శ్రేష్టమైనది, ప్రభుకు ఇష్టమైనది. చూడండి, మనం చాలా విషయాల్లో కృంగిపోతాం, అలసిపోతాం, భయపడతాం, కలవరపడతాం. ఏంటి నా పరిస్థితి, ఏంటి నా జీవితంలో ఎలా జరిగింది, నేను ఆయన ఆరాధిస్తున్నాను కదా, నాకు ఈ సమస్య ఏంటని చాలా దిగులు పడతాం, భయపడతాం. అలా కలవరపడినప్పుడు, భయం వచ్చినప్పుడు నువ్వేం చేయాలంటే చేతులెత్తి ఆయన్ని సన్నుతించు, చేతులెత్తి ఆయన ఆరాధించు. చేతులెత్తి ఆయన స్తుతించినప్పుడు దేవుడు నీకు అధిక బలాన్ని ఇస్తాడు, అధిక ఆశీర్వాదాన్ని ఇస్తాడు. నీ మీదకి వచ్చే ప్రతి భయం నుంచి విడుదల పొందుతావు, ప్రతి అపాయం నుంచి తప్పించబడతావు. చూడండి, మోషే ఐగుప్తు దేశం నుంచి ఇశ్రాయేల్ ప్రజలను నడిపించేటప్పుడు మార్గంలో వారికి ఒక యుద్ధం కలుగుతుంది. ఆ యుద్ధంలో ఒక్కోసారి మోషే సైన్యం గెలుస్తా ఉంది, ఒక్కోసారి వారి సైన్యం గెలుస్తా ఉంది. ఎందుకంటే మోషే చేతులు ఎత్తినప్పుడు వీరికి విజయం కలిగించబడతా ఉంది. కానీ మోషే చేతులు బాగా నొప్పెట్టినప్పుడు కిందికి వేసినప్పుడు అప్పుడు వారికి విజయం కలుగుతా ఉంది. ఇప్పుడు చేతులు ఎత్తితే బలం ఎవరికి? మనకే. చేతులెత్తి ఆరాధించుట్లో అన్న శ్రేష్టత ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. మోషే చేతులు ఎత్తినప్పుడు వారి సైన్యానికి అంతటికి విజయం, వారి సైన్యానికి అంతటికి బలం కలిగించబడతా ఉంది. ఎందుకంటే చేతులెత్తి ఆరాధించటం, చేతులెత్తి ప్రార్థించటం, చేతులెత్తి ప్రభువును స్తుతించటం నీకు అంత బలము, అంత శక్తి, అంతటి ఆశీర్వాదాన్ని ప్రభు నీకు ఇస్తాడండి. ఈరోజు చాలా విషయాల్లో నువ్వు భయపడుతున్నావేమో, చాలా విషయాల్లో మరి అధైర్యపడుతున్నావేమో, ఈ మార్గం గుండా ఎలా వెళ్ళగలను, ఇందులోంచి నన్ను బయటకు తీసుకొచ్చేవరని చాలా భయపడుతున్నావేమో. చేతులెత్తి ప్రభువును స్తుతించు. ఇశ్రాయేలుకు బలం ఇచ్చిన దేవుడు, ఇశ్రాయేలుకు విజయం ఇచ్చిన దేవుడు నీకు కూడా ఘన విజయాన్ని ఇవ్వబోతున్నాడు. ఎందుకంటే మనం చాలా అలసిపోయినప్పుడు, మనం చాలా భయపడినప్పుడు, మనకు ఆధారం ఏమీ లేకున్నప్పుడు చేతులెత్తి నువ్వు ప్రభువైన యేసుక్రీస్తుని ఎప్పుడైతే స్తుతిస్తావో, ఆరాధిస్తావో, ఆయన చెప్పలేనంత బలాన్ని నీకు అనుగ్రహిస్తాడు. ఆయన సన్నిధికి వెళ్ళి కుటుంబం అంతా కలిసి చేతులెత్తి ఆరాధించినప్పుడు లెక్కలేనని ఆశీర్వాదాలు ప్రభు నీకు అనుగ్రహిస్తాడు. ఆయన సన్నిధికి కలిసి వెళ్ళండి, ఆయన ఆరాధించండి, ఆయన చేసిన కార్యములన్నీ తలపోసుకొని చేతులెత్తి ప్రభు నామమును స్తుతించండి, మహిమపరచండి. తద్వారా నీకున్న ప్రతి బలహీనత, నీకున్న ప్రతి చీకటి, నీకున్న ప్రతి అధైర్యాన్ని ప్రభు కొట్టివేసి మహదానందంతో, మహా గొప్ప ఆశీర్వాదంతో, నీ మహా తేజస్తో నిన్ను నీ కుటుంబాన్ని నింపబోతున్నాడు. ఉదయకాలం ఈ మాట నీకు ఇస్తున్నాడు. మాట పట్టుకొని ప్రార్థించు, మాట నమ్ము, ఈ మాట పట్టుకొని నాకు కూడా బలం కలిగించు ప్రభా అని ఒక మంచి తీర్మానం తీసుకో. దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు అనుగ్రహించిన విజయాన్ని ప్రభు నీకు ఇవ్వబోతున్నాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో ప్రభు నెరవేర్చి ఈరోజంతయు ఆయన మీకు తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, సర్వాధికారి, నీకు స్తోత్రములు. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు తమ జీవితాల్లో ఏం కోల్పోయారో, ఏ విషయంలో కృంగిపోయారో, ఏ విషయంలో భయపడుతున్నారో ప్రతి బిడ్డలకు నైనా ప్రభా చేతులెత్తి స్తుతించినప్పుడు, ఆరాధించినప్పుడు ఇశ్రాయేలు ప్రజలకు విజయం అనుగ్రహించినట్టు ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలకు విజయాన్ని కలిగించమని ప్రార్థిస్తున్నా. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. బిడ్డలు వెళుతూ వస్తున్న ప్రతి మార్గంలో తోడుగా ఉండండి. చేయబూనుకొని ప్రతి ప్రయత్నమును సఫలపరచండి. ప్రతి బిడ్డలకు ప్రభువా విశ్వాసమును పెంపొందింపజేయండి. ప్రార్థనలో ఎదగాల, వాక్యంలో ఎదగాల. ఈ బిడ్డలందరినీ వెలుగు మార్గంలో చక్కగా నడిపించమని ప్రార్థిస్తున్నా. ప్రతి బిడ్డలకు ప్రభువా మరి కావలసిన ప్రతి అవసరం నీ మహిమలో తీర్చు ప్రభువా. ప్రతి బిడ్డలు గర్భఫలం అనుగ్రహించండి. జాబ్ లేని వారికి జాబ్ అనుగ్రహించండి. వివాహం కాని వారికి వివాహం జరిగించండి నాయన. ప్రతి బిడ్డలు ఏ స్థితిలో ఉన్నారో స్థితిగతులన్నీ తీసివేసి నీ కొత్త నూతనమైన కృపతో, నూతనమైన నీ ఆత్మతో, నూతనమైన సమాధానంతో నింపమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.